Hello friends, మనలో చాలామంది వారి శక్తులేంటో వారికి తెలియక లైఫ్లో ఎటువంటి గ్రోత్ లేకుండా ఉన్న చోటనే అలాగే ఉండిపోతున్నారు. వాళ్ళ కోసం ఈ motivational story. ఇక మనం స్టోరీలోకి వెళ్తే, ఒక అడవిలో ఒక ఆడసింహం ఉంటుంది. ఈ సింహానికి నిండు నెలలు. అయితే అది ఒకరోజు వేటకు బయలుదేరుతుంది. వేటకు బయలుదేరినప్పుడు దూరం నుంచి ఒక గొర్రెల మందం చూస్తుంది. ఈ గొర్రెల మంద మీద దాడి చేస్తుంది. అయితే అదే సమయంలో దానికి పురిటి నొప్పులు వస్తాయి. ఈ పురిటి నొప్పులు వచ్చి అది బిడ్డని ప్రసవించే సమయంలో తన ప్రాణాలను కోల్పోతుంది. అయితే ఈ చిన్న పసికోన సింహాన్ని ఆ గొర్రెలు తమ వెంట తీసుకెళ్తాయి. అవే పాలిచ్చి అవే సంరక్షించి ఈ చిన్న సింహాన్ని, పిల్ల సింహాన్ని పెద్ద చేస్తాయి. ఈ సింహం కూడా ఏం చేస్తుందంటే ఆ గొర్రెలతో పాటు గడ్డి మేస్తూ వాటిలాగే గొర్రెల్లాగే అరుస్తూ వాటితో పాటు తిరుగుతూ ఉంటుంది. ఇలా కాలం కొద్ది రోజులు గడిచిపోతుంది. ఆ సింహం పెద్దగా అయిపోతుంది. అయితే ఒకరోజు అటువైపుకి వెళ్తున్న వేరే సింహం ఈ గొర్రెల మందం చూస్తుంది. చూసి వాటి మధ్యలో ఈ సింహం ఉండడాన్ని గమనిస్తుంది. అంటే ఆ గొర్రె సింహం, గొర్రె సింహం ఎందుకు అంటున్నానంటే అది సింహం అయినప్పటికి కూడా గొర్రెలాగా ఉంది. ఈ సింహం ఆ గొర్రె సింహాన్ని చూస్తుంది. చూసి దానికి అర్థం కాదు, అరే ఇదేంటి ఈ గొర్రెల మధ్యలో సింహం ఉందని చెప్పేసి దగ్గరికి వెళ్తుంది మాట్లాడదామని. అప్పుడు ఆ గొర్రెలన్నీ కూడా భయపడి వెళ్ళిపోతాయి. ఈ గొర్రె సింహం కూడా ఈ సింహాన్ని చూసి భయపడి వెళ్ళిపోతుంది. అరే ఆగు ఆగు అని చెప్తుంది ఇది, కానీ అది ఆగకుండా అది వెళ్ళిపోతుంది. దానికి అర్థం కాదు, ఏదో ఉంది సంథింగ్ మిస్సింగ్ అని చెప్పేసి అది అప్పటికి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. మరలా ఇంకొక రోజు వస్తుంది. అది ఎప్పుడు వస్తుందంటే అర్ధరాత్రి పూట వస్తుంది. ఈ గొర్రె సింహం నిద్రపోయేటప్పుడు వస్తుందన్నమాట. వచ్చి దాని దగ్గరికి వెళ్ళి నిద్ర లేపి అరే అరే లెగని లేపి అది భయపడుతుంది. భయపడకు, నువ్వు గొర్రెవు కాదు, నువ్వు సింహానివి, నువ్వెందుకు వీళ్ళ మధ్యలో ఉన్నావు అని అడుగుతుంది. అప్పుడు దా అప్పుడు ఆ గొర్రె సింహం ఏం చెప్తుందంటే, నేను గొర్రెనే, నేను సింహాన్ని కాదని చెప్తుంది. అరే కాదు, నీ రూపం నా రూపం ఒకటేను, నన్ను ఒకసారి చూడు అంటే, లేదు నేను వినను, నేను గొర్రెనే అని చెప్తుంది. అప్పుడు ఈ సింహానికి బాగా కోపం వస్తుంది. కోపం వచ్చి ఏం చేస్తుందంటే ఈ గొర్రె సింహాన్ని ఈడ్చుకెళ్తుంది. ఈడ్చుకెళ్ళి ఒక సరస్సు దగ్గరికి తీసుకెళ్తుంది. ఆ సరస్సులో దాని ముఖాన్ని చూపించి, దాని ప్రతిబింబాన్ని చూపించి, చూడు నీ ముఖము నా ముఖము, నీ ప్రతిబింబం నా ప్రతిబింబం ఒకేలా ఉన్నాయి, మనిద్దరం సింహాలం గొర్రెలం కాదని చెప్తుంది. అప్పుడు ఆ గొర్రె సింహం ఆ నీళ్ళలో చూస్తుంది. చూసి అప్పుడు తనను తాను గుర్తుపడుతుంది. ఓహో, నేను గొర్రెని కాదు, నేను సింహాన్ని, ఇతను చెప్పింది కరెక్టే అని చెప్పేసి అప్పుడు దానికి అర్థమవుతుంది అనమాట. అప్పుడు ఈ సింహం ఏం చెప్తుందంటే ఆ గొర్రె సింహానికి ఒక్కసారిగా గర్జించు అని చెప్తుంది. అది ఒక్కసారిగా గర్జిస్తుంది. అప్పుడు దాని గొర్రె అరుపులు పోయి సింహ గర్జన వస్తుంది. కాబట్టి ఈ స్టోరీలో మనం చెప్పుకున్నట్టు మనం ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నామో చూసుకోవాలి. మనం మూర్ఖుల మధ్య తిరుగుతూ ఉంటే మనం కూడా మూర్ఖుల్లాగా తయారవుతాం. అలా కాకుండా మనం గొర్రెల మధ్య తిరుగుతూ ఉంటే మనం కూడా గొర్రెల్లాగా తయారవుతాం. అలా కాకుండా సింహాల లాంటి మనుషుల మధ్య తిరుగుతూ ఉంటే మనం కూడా సింహాల్లాగా తయారవుతాం. ఈ స్టోరీలో మనం చెప్పుకున్నట్టుగా మనలో చాలామంది వారి యొక్క శక్తులు ఏంటో వాళ్ళకి తెలియకుండా మందలో ఒకలుగా మిగిలిపోతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, మీ యొక్క శక్తులు ఏంటో మీరు తెలుసుకోండి. ఇలా మనం రామాయణం నుంచి కూడా ఒక చిన్న ఉదాహరణ చెప్పుకోవచ్చు. రామాయణంలో ఏం జరుగుద్దంటే, ఒకసారి మహావీరుడు హనుమంతుడు సముద్రాన్ని దాటవలసి వస్తుంది. సముద్రాన్ని దాటి లంకకెళ్ళి సీతను తీసుకురావాలి. ఆ సమయంలో ఆ సముద్రాన్ని దాటగలిగేంత శక్తి బలం తనకున్నాయని తనకు తెలియదు. కానీ అప్పుడేమవుతుందంటే జాంబవంతుడు హనుమంతుడికి తన యొక్క శక్తిని గుర్తు చేస్తాడు. హనుమంత, నీలో అపారమైన శక్తులు ఉన్నాయి, నువ్వు చేయగలవు, నువ్వు సముద్రాన్ని దాటగలవు. ఇలా మన మహావీరుణ్ణి జాంబవంతుడు ఎంకరేజ్ చేయడం వల్ల హనుమంతుడు తన యొక్క శక్తి తన ఏంటో తెలుసుకొని ఒకే ఒక దుముకులో ఈ మహాసముద్రాన్ని దాటి లంకకెళ్ళి సీతను కలవడం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ స్టోరీస్లో మనకి ఎవరో ఒకరు గుర్తు చేయడం జరిగింది వాళ్ళ యొక్క శక్తులు ఏంటో. కానీ మన జీవితంలో, నిజ జీవితంలో అలా జరగకపోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, మీ శక్తి ఏంటో మీరు తెలుసుకోండి. మీలో అపారమైన శక్తులు ఉన్నాయి, మీరు అన్నిటినీ చేయగలరు. స్వామి వివేకానంద కూడా కొన్ని పవర్ఫుల్ మాటలు ఆయన మాట్లాడతారు. ఆయన ఏమంటారంటే, శక్తి మొత్తం మీలోనే ఉంది, మీరు ఏమైనా చేయగలరు, మీరు అన్నిటినీ సాధించగలరు, దీన్ని నమ్మండి, లేచి నిలబడి మీలోని దివ్యత్వాన్ని ప్రకటించండి అని. ఓ సింహాలారా రండి, మేము గొర్రెలము అని మీరు అనుకునేలా చేసే ఆ మాయను విసిరిపారేయండి. మీరు అనంతమైన ఆత్మస్వరూపులు, స్వేచ్ఛాజీవులు, మీరు ధన్యులు, మీరు వస్తువులు కాదు, మీరు శరీరాలు కాదు. వస్తు సంపదలు మీకు బానిసలు, మీరు వస్తు సంపదలకు బానిసలు కాదు. కాబట్టి మీరు ఏమైనా బానిస సంఖ్యలు ఉంటే వాటిని తెంచుకొని ఆ ముసుగును తొలగించి మీలోని దివ్యత్వాన్ని ప్రకటించండి. లేవండి, మేల్కోండి, ధైర్యంగా ముందుకు అడుగేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు స్టోరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.